హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీవేర్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. జస్ట్ 300 రూపీస్ నుంచి ఈరోజు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. 300, 350, 395, 450, ఇలా 495 మిక్స్డ్ కలెక్షన్ అండి. రీజనబుల్ కాస్ట్లో మంచి పార్టీవేర్ ఐటమ్స్ అనమాట. అంబ్రెల్లా kurthis ఉన్నాయి, సైడ్ కట్ kurthis కూడా ఉన్నాయి. రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది మేడం. ఒక డ్రెస్ తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా కూడా షిప్పింగ్ 50 రూపీస్ ఉంటుంది. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ అనమాట. సో రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో అస్సలు మిస్ కాకండి మేడం, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను స్టైల్ అప్ చేసిన డ్రెస్ కూడా ఈరోజు వీడియోలో అవైలబుల్ ఉంది. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. డ్రెస్ చాలా బాగుంది. ప్రైస్ వింటే మీరే షాక్ అవుతారు. సో వీడియోని starting నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కుర్తీ అండి. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హీరా బ్రాండ్ కుర్తీ అండి. గుడ్ క్వాలిటీ ఉంది. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి ఈ డ్రెస్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి మనకి పాకెట్ కూడా వస్తుందండి. అంబ్రెల్లా కుర్తీ అనమాట. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్, వెయిట్ కూడా బాగుంది. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. With pocket kurti 300 rupees cost అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది పర్పుల్ కలర్ వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపాయలు మాత్రమే. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సేమ్ మోడల్లో పర్పుల్ కలర్ కూడా ఉంది. మంచి వైలెట్ కలర్ అనమాట. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది. ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి కాఫీ కలర్. సో ఇది వచ్చేసి coffee colour and white colour combination, 3/4 hands వస్తుంది. Umbrella frock type, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. సూపర్ పీస్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ టై వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 రయాన్ ఫ్యాబ్రిక్ అండి. Medium, large, XL, double XL కూడా ఉంది దీంట్లో. 300 రూపీస్ కాస్ట్ అనమాట. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కాఫీ కలర్, సో ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees cost. Next వచ్చేసి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్. సో ఇది వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్. సో రాణి పింక్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ కలర్ వస్తుందండి. చాలా బాగుంది. బ్రింజల్ కలర్ అనమాట, వైలెట్ షేడ్. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ విత్ పాకెట్స్ వస్తాయండి. 300 రూపీస్ కాస్ట్.
నెక్స్ట్ వచ్చేసి 495లో సూపర్ పీస్ అండి ఇదైతే. సో ఇది XXL, XXL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా రౌండ్గా నెక్ వచ్చేసి ఫ్రంట్ యూ షేప్లో చూడండి, మొత్తం సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. క్లాత్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. 495 కాస్ట్ ఇది. సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ వేసుకోవచ్చు మేడం. ఇలా చూడండి, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి. XXL, XXL, 4XL available ఉంది. ప్రైస్ వచ్చేసి 495 రూపాయలు పడుతుంది కాస్ట్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి రాణి పింక్ కలర్. సో ఇది XXL, XXL, 4XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, 495 cost అండి. అండ్ దీంట్లో ఇంకొక పీస్ వచ్చేసి వైలెట్ కలర్. సో ఇది వచ్చేసి వైలెట్ అండి, పర్పుల్ కలర్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, XXL, XXL, 4XL available ఉంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, XXL, XXL, 4XL available ఉంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి, సో ఇది 350 కాస్ట్ అనమాట. ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుందండి. మంచి lemon yellow with violet colour combination, బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, చాలా బాగుంది డ్రెస్ అయితే. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుందండి ఫ్రాక్ కి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ అనమాట. చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో, స్టార్ నెక్ వచ్చేస్తుంది. హీరా బ్రాండ్, గుడ్ క్వాలిటీ ఉంటుందండి. ఆనియన్ పింక్ అనమాట కలర్ వచ్చేసి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type with frills వచ్చేస్తుంది. 350 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి 350 రూపీస్లోనే ఇక్కత డిజైన్ అండి. సో ఇది M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. Medium, large, XL, XXL available ఉంది. స్టార్ నెక్ వస్తుంది. సో ఇలా బుట్ట హ్యాండ్స్, ఇక్కత డిజైన్ అనమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు, XXL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. 350 కాస్ట్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Lux green colour. So ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ వస్తుందండి. 350 రూపీస్ మాత్రమే, 350 రూపాయలు. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. కింద వచ్చేసి ప్రిల్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. సో ఇది వచ్చేసి lemon yellow colour, medium, large, XL, XXL size available ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 350 కాస్ట్ అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి సిమెంట్ కలర్. సో ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అండి. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. సో కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 350 రూపాయలు పడుతుంది కాస్ట్. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను స్టైల్ అప్ చేసిన డ్రెస్ అండి. ఎంత స్మూత్ గా ఉందో ఫ్యాబ్రిక్, చాలా హైలైట్ గా ఉందన్నమాట. డ్రెస్ అయితే జస్ట్ 350కి వస్తుంది. హై నెక్ కాలర్ వచ్చేసి, సో ఇలా మిడిల్లో బటన్స్ వస్తాయి. దీంట్లో సైజెస్ వచ్చేసి XXL, XXL, 4XL, 5XL ఉందండి. సో ఈ మోడల్లో వచ్చేసి మీకు ప్లస్ సైజ్ కూడా ఉంది. XXL నుంచి ఉన్నాయి.
సో హైనెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తే డ్రెస్ ఎంత బాగుందో అండి. నిజంగా మీరు ఏ సైజ్ తీసుకున్నా కూడా 350నే. సైడ్ కట్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంది. నేను స్టైల్ అప్ చేశాను కదా, సేమ్ డ్రెస్. క్వాలిటీ అయితే excellent madam, capsule quality, multi combination అనమాట. ఇది XXL, XXXL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ రైట్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది. సైడ్ కట్ కుర్తీ అండి. 350 కాస్ట్, జస్ట్ 350 రూపాయలు మాత్రమే. సో దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఒక 2 డిజైన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 350 cost, small, medium, large, XL, XXL available. Collar neck అండి. ఇవి కూడా మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది, floral design, high neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, క్యాప్సల్ క్వాలిటీ, సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు పడుతుంది. రైట్ సైడ్ న పాకెట్ కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు small, medium, large, XL, XXL available. ఇది peach colour and milky white colour combination, side cut tops అండి. హై నెక్ కాలర్ వచ్చేసి side cuts, small to XXL available ఉంది. ఇది జస్ట్ 350 కాస్ట్ అనమాట. S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. XL, XXL available ఉంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ప్యూర్ కాటన్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సెకండ్ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఎంత తక్కువకున్నాయంటే ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఇది లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. సో ఇది కూడా XL, XXL available ఉంది. 350 rupees cost, 3/4 hands వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, యోగ్ పాట్న వర్క్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 350 రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బటర్ఫ్లై కుర్తీ అండి. Medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. Violet colour, yoke part work వస్తుంది. 300 రూపీస్ అండి ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఇది medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. ఇది కూడా medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, 300 rupees only. Next Rani pink colour, same మోడల్లో రాణి పింక్ కూడా ఉంది. ఇది medium, large, XL, XXL available, 350 cost అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి, సంపంగి colour. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ లో మంచి హీరా బ్రాండ్ kurthis అండి. సో ఇవి వచ్చేసి 350 కాస్ట్ అనమాట. స్టార్ నెక్ వస్తుంది, ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. So medium, large, XL, XXL available ఉంది. Umbrella frock type, pure rayon fabric వస్తుంది, విత్ పాకెట్, ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 350 రూపాయలు మాత్రమే. సో ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్, బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి Navy blue colour. So ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. సో విత్ పాకెట్ కూడా వస్తుంది, ఫ్రిల్స్ వస్తుంది. 350 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి రాణి pink and white colour combination. So Rani pink and white colour combination, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రిల్స్ ఫ్రాక్ 350 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 300 రూపీస్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, Lux green colour, layout design వస్తుందండి. ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మాత్రమే ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రాణి పింక్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి రాణి పింక్ వస్తుందండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్. సో ఇది వచ్చేసి coffee and gold colour combination, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి సల్ఫర్ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి సల్ఫర్ గ్రీన్ కలర్ వస్తుందండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి కలెక్షన్లో పెట్టాను. 300 రూపీస్ నుంచి కూడా మిక్స్డ్ కలెక్షన్ పెట్టాను. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 3 డ్రెస్సెస్ వరకు, 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.